దివంగత నేత అయినటువంటి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి ఈరోజు మా సోదరులైనటువంటి కడుబండి శ్రీనివాసరావు గారు నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే మిత్రులు శివగారు, జడ్పీటీసీ శ్రీదేవి గారు, ఎంపీపీ గోపమ్మ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, అనేక మంది కార్యకర్తల సమక్షంలోని ఈరోజు కొత్త వలసలో మండల కేంద్రమైనటువంటి కొత్త వలసలో జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నటువంటి ఈ రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలు సుసంపన్నులుగా లక్షాధికారులుగా అయ్యేటటువంటి దిశలో ఆ రోజు ఆయన ప్రణాళికలు రూపొందించి ఈ ఉభయ రాష్ట్రాల్లో కూడా అనేక ప్రాజెక్టులు కట్టి సంక్షేమ కార్యక్రమాలు విరివిగా ఇచ్చినటువంటి మహానేత తాలూకా వర్ధంతి ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా నేను తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి తెలియజేసింది ఏంటంటే, రోజు కూడా మేము మీడియాలో చూస్తున్నాం మీ తాలూకా ప్రకటనలు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, అలాగే నిన్నను కూడా మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని సవాల్ చేయడం, అసెంబ్లీకి రావాలని చెప్పడం, ఇవన్నీ కూడా మేము మీడియా ద్వారాగా చూస్తున్నాం. అయితే మేము మీకు ఒక సవాల్ విసురుతున్నాం ఈ సందర్భంగా. మీరు ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గత ఎన్నికల్లో ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తూ, అందులో ఉదాహరణగా వాలంటీర్ వ్యవస్థను కూడా పదివేల రూపాయలు శాలరీ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పడం, ఇలాంటివి చాలా మీరు మా వాగ్దానాలు ఇచ్చి ఎలక్షన్లోకి రావడం జరిగింది. మరి ఈరోజు సూపర్ సిక్స్ కానీ, ఆయన పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏ గ్రామంలో మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారో సిద్ధంగా గ్రామాల నుంచి స్టార్ట్ చేద్దాం ఈ సవాల్. అసెంబ్లీలో కాదు, ప్రజల ప్రజల ముందు మనం తేల్చుకుందాం. దమ్ముంటే రండి అనేసి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా మీరు ఏదో సూపర్ సిక్స్ ఇచ్చామని సరే మీరు చెప్తా ఉన్నారు. మరి సూపర్ సిక్స్లోని పెన్షన్ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు వేసి మీరు ఇవ్వడం జరిగింది. మరి సంక్షేమ వికలాంగులకి ఆరు వేల రూపాయలు. అయితే మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సుమారుగా మీ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు సుమారుగా అవుతుంది. మరి ఈ పద్నాలుగు నెలల్లో కూడా అరవై సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులకి ఏ గ్రామాల్లో మీరు ఎన్ని ఇచ్చారనేది మీ దగ్గర లెక్కలు ఉన్నాయని మేము అడుగుతూ ఉన్నాం. లేకపోతే మాతో రండి, ఎంతమంది పెన్షన్లకి అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారనేది మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కూటమి పార్టీకి నేను హెచ్చరిస్తా సవాల్ చేస్తూనే ఉన్నాను.
మరి అదేవిధంగా యాభై సంవత్సరాలకి మీరు పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఏ గ్రామంలో ఇచ్చారో మీరు చెప్పండి. మరి ఆ రోజు ఆర్టీసీ బస్సులు మీరేం చెప్పారు? ఆర్టీసీ బస్సులు చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అందరికీ కూడా తలరాతలు మార్చే దిశగా మీరు ఎక్కడికి పోయినా సరే మీ దగ్గర డబ్బులు ఉండక్కర్లేదు, హ్యాపీగా మీరు ఎక్కడికి వెళ్ళినా దర్శనాలు చేసుకొని రావచ్చని అన్నారు. ఏమైంది? కొన్ని బస్సులకే మీరు పరిమితం చేశారు, అక్క చెల్లెమ్మలకి మీరు అన్యాయం చేయలేదా? ఏం మిగతా బస్సులు ఆ రోజు మీరు ఎలక్షన్లోని ఓట్లు కాజేసుకోవాలని అని చెప్పి అన్ని బస్సులు అని చెప్పారు. ఈరోజు కొన్ని బస్సులకే ఎందుకు ఇస్తున్నారు? మరి అదేవిధంగా మరి ఆటో వాళ్ళ తాలూకా సంక్షేమాన్ని పూర్తిగా మీరు వాళ్ళు పట్టుకొట్టడం జరిగింది. ఆటో వాళ్ళ తాలూకా సంక్షేమానికి గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇస్తే ఈరోజు వాళ్ళ సంక్షేమాన్ని ఎగోసి ఈరోజు పాపం ఈఎంఐలు కూడా కట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోనే అదే ఆర్టీసీ బస్సులు ఇచ్చి భిక్షాటనం చేస్తూ ఉంటే మీ కూటమి ప్రభుత్వానికి కనిపించలేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడుంది మీ సంక్షేమం? మీరు సవాలు చేసి అసెంబ్లీలో మాట్లాడడం కాదు, గ్రామాల్లోకి వస్తే మీ నాయకులు కానీ మీ శాసనసభ్యులు కానీ ఎవరైనా వస్తే వైఎస్ఆర్సీపీ కేడర్ కానీ నాయకులు కానీ గ్రామాల్లో మేము ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నివురుగట్టినటువంటి నిప్పులాగా వాళ్ళు పైకి మీ ఏదైనా మాట్లాడితే మీరు తప్పుడు కేసులు పెట్టి హెరాస్మెంట్ చేస్తున్నారనే భయంతో ఎవరూ మాట్లాడట్లేదు. దానికి జరిగినటువంటి ఉదాహరణ పోలీసు వ్యవస్థ గురించి, పోలీసుల దగ్గర అక్కడ ఏదో ప్రమోషన్ల దగ్గర సాక్షి కథనంలోని వాస్తవాలు చూపిస్తే అర్ధరాత్రి పూట అప్పటికప్పుడు కేసు పెట్టించి అరెస్టులు చేయించినటువంటి వైనం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మనిషి తాలూకా వాక్ స్వతంత్రాన్ని మీరు హరించేటట్లు మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ రాజ్యాంగంలో మనకి ఏం తెలిపారు? రాజ్యాంగంలో మనం మీరు ఏ విధమైనటువంటి ప్రమాణ స్వీకారాలు మీరు చేశారు? అసెంబ్లీలోని ఎటువంటి వివక్ష లేనటువంటి పరిపాలన చేస్తామని మీరు ప్రమాణం చేశారే, ఇవన్నీ కూడా వాటిలన్నిటికీ కూడా మీరు తూట్లు పొడిచినటువంటి వైనం మీది కాదా? దేని గురించి అసలు మాట్లాడే హక్కు లేదా? అంటే పత్రికా స్వేచ్ఛ లేదా? పత్రికలు పెట్టుకొని వాస్తవాలు తెలియజేస్తే తప్ప, అంటే మీ మీడియాలోని ఎన్ని తప్పుడు కథనాలు రాసినా సరే చెల్లిపోతుందని సరే మీరు అదే విధంగా చెల్లుబాటు కొనసాగిస్తారా? కానీ రోజులన్నీ మనవి కాదు. కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తున్నా, అయ్యా మీరు చెప్పినటువంటి వాగ్దానాలు మీరు నిలబెట్టుకోండి. మేము మాట్లాడితే మా మీద తప్పుడు కేసులు పెట్టడం కాదు, ఇది తప్పు. ఈ సంస్కృతికి మీరు అడ్డుకట్ట వేయండి, ఇది మంచి సంస్కృతి కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఎవరు ఏ ముఖ్యమంత్రికైనా సరే ఇటువంటి విధానాలు ఈ పోకడలు చేయకూడదని నేను మనవి చేస్తున్నాను.